ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తెలంగాణకు అన్ని రకాలుగా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అన్యాయం చేస్తోందని ఆరోపించారు మాజీ మంత్రి హరీష్ రావు. ఇంత జరుగుతుంటే రాష్ట్రంలోని ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు.
కేంద్ర బడ్జెట్ల గుండు సున్నా, గోదావరి పుష్కరాల్లో గుండు సున్నా, మెడికల్ కాలేజీల్లో గుండు సున్నా, నవోదయ విద్యాలయాలు ఇవ్వమంటే గుండు సున్నా, చివరికి వడ్లకు మద్దతు ధర ఇవ్వమంటే మొండి చేయి చూపిస్తుంది. మరి ఏం చేసినట్టు ఇది? ఇది సబ్కా సాత్ వికాస్ అవుతుందా? ఇది బక్వాస్ కాదా? మరి ఎందుకు బీజేపీకి మనం ఓటేయాలి? బీజేపీకి ఓటేసిన పాపానికి ఒక్కొక్క రైతుకు ఒక ఎకరానికి ఏడు వేల రూపాయల నష్టం జరుగుతా ఉంది. అంటే బీజేపీకి ఓటేసి ఏడు వేలు తుట్టి కావాలన్నా మన రైతు? మనం ఓటేసుడెందుకు, ఏడు వేలు నష్టపోవుడెందుకు? బీజేపీ కళ్ళు తెరిపియాలంటే మా తెలంగాణలో పండేదే వరి. మా తెలంగాణలో ఎనభై శాతం వరే పండుతుంది, మిగతాదంతా కూడా తక్కువ ఉంటుంది మనకు. మరి ఆ వడ్లల్లో ఇవాళ అన్యాయం అయితలేదా? ఆనాడు రెండు వేల పద్నాలుగులో ఢిల్లీలో బీజేపీ అధికారంలోకి వచ్చినాడు వడ్లైనా వరి అయినా గోధుమలైనా పద్నాలుగు వందలే ధర ఉండే. ఇప్పుడు ఎందుకు మారింది అంటే వాళ్ళ మనుషులకు మాత్రమే వాళ్ళు సేవ చేస్తారు.